ఎండకు పడుతున్నాయా మంచిగా?
వస్తున్నాయి బాబు.
మస్కత్తది.
లేదు లేదు, మంచిగానే వస్తుంది. పోచమ్మ బోనాల కోసమా ఇవి? చిన్న కుండలు. దీని మీద ఇంకా మూతలు కూడా చేస్తారా?
ఇక్కడ ఇంకా రెండు కావాలి, ముంత కావాలి, దీపకంతులు కావాలి.
ఆహాహా. చూడండి, పోచమ్మ బోనాల కోసము ఈ యొక్క చిన్న పాత్రలను తయారు చేసిండ్రు.
ఇక రేపు తిరిగి ఉంటాము, ఉంటప్పుడు ఇక పెడుతున్నాం. స్టార్ట్ అయిందా?
స్టార్ట్ అయింది. ఆ కుండకు బూడిది లోపల పోస్తుర్రా?
ఇగో ఇగో పోతాను ఇగో.
అట్లా పోయాలనా?
ఇట్లా ఇట్లా పోయాలి. ఇట్లా తింపుకుంటే చుట్టూరుగా కలుపుతుంది.
ఇది పచ్చి కుండ.
పచ్చికుండా ఇక దీన్ని ఇట్లా తీయాలి.
దాన్ని
ఇది తీయకపోతే అడుగు అతకది,
అతకది. ఇప్పుడు కుండ చేసేటప్పుడు లోపట కింద సైడు అతుక్కొని రాదు, రంధ్రంతోటే వస్తుంది.
రాదు. రంధ్రంతో వస్తుంది.
దాన్ని తర్వాత మీరు ఆ రాయి లోపట పెట్టి
ఇట్లా సర్వాలి.
సర్వాలి.
సర్తా అంటే
కొన్ని నీళ్ళ తడి ఉంటుంది దానికి,
మీద నీళ్ళ తాడి, లోపల బూడిది ఉంటుంది.
బూడిది ప్లస్ ఆ గుండు రౌతు దాంతో ఆరు హోలు కొట్టాలి.
రౌతు లోపల ఈ గుండు ఉంటుంది లోపల. ఇట్లా కొట్టాలి.
కొట్టి రంధ్రాన్ని మూసేయాలి.
ఇట్లా కొడతా అంటే దగ్గరికి వస్తా ఉంటుంది.
ఆహా.
దగ్గరికి వస్తా అంటే ఇక దగ్గరికి వచ్చినాక మళ్ళా బూడిది పోసి మళ్ళీ కొట్టాలి.
ఆహా. ఇప్పుడు దగ్గరికి వస్తుంది.
ఇప్పుడు దగ్గరికి వస్తాను ఇక. ఇట్లా అతకాలి.
అతకాలి. తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం బూడిద.
ఇట్లా బూడిద ఇట్లా మళ్ళీ పోయాలి. లేకుంటే ఈ గుండు లోపల అతుక్కుంటుంది. అతకద్దు, అతుకుతే ఇది పీక్ వస్తుంది.
అతకదు. ఆహా. ఓహో, ఆ గుండు అతుక్కోద్దంటే లోపల బూడిది తడి చేయాలి, ఉండాలి.
బూడిద ఉండాలి. ఇక మళ్ళీ ఇట్లా కొట్టుకుంటా అయితే మాటలు పడతాయి అలా
పడాలి, మరి చెప్పింది వినబడాలి.
వినబడాలి.
అట్లా కొట్టాలి. మొత్తం మూడు సార్లు కొట్టాలనా?
మూడు సార్లు
ఇప్పుడు ఒకటో ట్రిప్ అవుతుంది. ఒక ట్రిప్పు,
ఒక ట్రిప్ అవుతుంది. మళ్ళీ ఇంకా చేరి రెండు,
రెండు ట్రిప్పులు
అప్పుడు నున్నగా వస్తుంది అన్నట్టు. ఇక
నున్నగా వస్తుంది. అయితే ఇప్పుడు కుండకు కొంచెం ఇట్లా షేపు ఒక దిక్కు జారినట్టు వస్తుంది, కానీ రెండు మూడు సార్లు, ఇంకా రెండు సార్లు కొడితే అది నున్నగా వచ్చేస్తుంది.
నున్నగా వస్తుంది.
ఓకే,
ఇప్పుడు అడుగులు కలపడానికే ఇది ఇట్లా కొట్టుడు.
అడుగులు కలపడానికే కొట్టుడు.
కలుపుడు కొంచెం పెద్దగా అవుతుంది. ఇట్లా కొంచెం కొంచెం పోతుంది, ఇంకా పెద్దగా అవుతుంది.
ఆహా.
ఇంకా పెద్దగా పెరుగుతుంది.
కింది వెడల్పు పెద్దగా అవుతుంది.
కింద అవుతుంది. ఇక్కడ కూడా అంటుకున్న ఈ మొక్క పట్ట అంటుకుంది, ఇది కూడా పెద్దగా అవుతుంది.
పెద్దగా
చూడు అన్నా
సరిపోయిందా?
అంట పటానికి ఎట్లా సరిపోయింది, కొంచెం గట్టిగా అయింది. పదన పెడతాను
పదన పెట్టి ఇప్పుడు మళ్ళీ
సరే.
ఈ బూడిద ఉంది కదా, ఇది కుండలు కాల్చిన బూడిద.
కాల్చిన బూడిద, కుండలు కాల్చిన బూడిద.
దాన్ని మళ్ళీ మట్టిలో పోసి కూడా
ఇప్పటికి ఇళ్ళకే అవసరం ఉంటుంది ఇక అది.
పిసుకుతారు.
ఇళ్ళకు మన్ను దొక్కేటప్పుడు, తట్టేటప్పుడు ఇక ఆడికి ఆడికే అవుతుంది అన్నట్టు. ఇక దీన్ని అవతల పోసుడు లేదు, ఇప్పటికి ఉండే ఉంటుంది.
ఇప్పుడు మొత్తము ఇది మూడోసారి సరిచినప్పుడు కుండ
నున్నగా వస్తుంది.
నున్నగా వస్తుంది.
అదే ఉంటుందా పోతుంది, అయిపోయింది ఏంది సార్?
అది వలుగుతుంది ఆగు.
ఆహా, దాన్ని చక్కగా చేస్తుండ్రు కదా పలిగిన దాన్ని.
చేస్తాను, అతుకుతుందో అతుకుతుందో కానీ అతకతట్లేదు ఇది.
ఆహా, ఎక్కువ ఆరిందా?
ఏ అతకదు బిడ్డ.
ఎక్కువ ఆరింది, బాగా ఆరింది.
ఎక్కువ ఆరింది, బాగా ఆరింది. అయితే ఈ పచ్చి కుండ పలిగినప్పుడు
మళ్ళీ ఇటు వలుగుతుంది ఎల్లన్న.
అది కానీ
ఇక గంతే.
కొట్టి చక్కగా చేసుడు. ఆహా.
ఈ మందులు చల్లనప్పుడు కుండ ఇచ్చుకపోయినా కానీ ఇంత పెంకలతోనే అతుకు పెట్టి మళ్ళీ కుండను తరిచేది, పోనీయకపోయేది.
ఆ. ఆ. ఉమ్.
నాకు అతుకు పెట్టచ్చు కానీ ఈ మన్ను అతుకుతలేదు.
ఉమ్.
అగో చూడు,
ఆహా, ఈ మన్ను అతుకుతలేదు.
పెడతాచింది, మన్ను పెడతాచింది.
హుహుహు.
ఇది ఉండదురా బిడ్డ.
అది ఉండదు నాని, ఇక పోదు.
ఇక పోతే
దాన్ని అంటే మళ్ళీ పిసకొచ్చా? పిసికి ముద్ద చేసి చేయొచ్చా?
ఇక మళ్ళీ మొత్తం అది గట్టిగా ఎండిన తర్వాత దాన్ని పలగొట్టి నానబోయాలి మళ్ళా.
ఎండాలి ఇక.
నానబోయాలి, అప్పుడు మళ్ళీ చేయొచ్చు.
మళ్ళా
మెత్తగా అవుతుంది.
అప్పుడు మట్టి అయితే
అవి ఆరత అదే కోసం.
సాయంత్రం నికలు ఉండేటాలకు బాగా గట్టిగా అయింది కుండ.
ఉమ్. ఉమ్.
లోపల పెట్టాను నానే మరి.
పెట్టు బిడ్డ, ఆరుతున్నాయి.
ఎందుకు మరి ఇక్కడ?
ఎక్కువ ఆరుతున్నాయా? బయట ఉంటే లోపల పెట్టేసేయండి, గాలి బాగా వస్తుంది.
గాలి బాగా వస్తుంది కదా ఇవాళ, గాలి బాగా వచ్చి
ఆహా, తొందరగా ఆరిపోయి పగులుతున్నాయి.
ఇది ఒక్కటే ఉన్నది కానీ.
అయితే పూర్వం ఎట్లుండే అంటే, ఒక దేశంలో ఏమన్నా ఎక్కువ తప్పులు చేసిండ్రు అనుకోండి, అప్పుడు దేవుడు ఒక మనిషిని పంపించేది.
అట్లా
పంపించి మీరు తప్పు చేయకండి, ఆ కుమ్మరి కుండని ఎట్లా చేస్తాడు, మట్టి పిసికి నీళ్ళు పోసి జిగట మట్టితోటి సార మీద పెట్టి గుండ్రగా తిప్పితే కుండ వస్తుంది కదా. ఇప్పుడు ఒకటి పగిలింది, చేస్తుంటేనే పర్రబెట్టి ఇదైంది కదా, ఆ దాన్ని కూడా మళ్ళీ పిసికి ముద్ద చేసి మళ్ళీ చేసే అవకాశం ఉంటుంది. అయితే మనిషిని పాపం చేసినప్పుడు చెయ్యకని చెప్పిన తర్వాత దేవుడు ఏం చేస్తాడంటే, ఈ మట్టిని ఎట్లా పిసికి చక్కగా చేస్తారో మనిషిని కూడా చెప్పి దండించి బుద్ధి చెప్పి దగ్గరికి తీసుకొని మళ్ళా మంచిగా ఉండేటట్టు జీవితం కుండకు పోల్చిండు అన్నట్టు. దేవుడు కుండకు పోల్చిండు. అట్లా నేను మిమ్మల్ని కూడా దగ్గరికి తీసుకుంటా, మీరు బాగు తప్పు చేస్తే నేను క్షమిస్తా అని అట్లా పాత కాలంలో చెప్పి పంపించేదట ఒక మనుషులతోటి, ఆయనకి ఇష్టమైన వ్యక్తులతోటి, ప్రవక్తలతోటి. బైబిల్ అయితే యిర్మీయా ప్రవక్తను పంపించిండు మనుషుల దగ్గరికి. పంపిస్తే నువ్వేంది చెప్పేది మాకని ఆయనను ఒక అదేమంటారు, తవ్వి గుంటలు వేసేస్తారు. గుంటలు వేసేస్తే మళ్ళీ ఒక ఆయన తెల్లవారు తీస్తాడు. తీసిన తర్వాత మళ్ళీ ఏం చేస్తాడు కదా, ఒక కూజను కొనుక్కొని పొమ్మంటాడు. కొని ఓ పెద్ద మనుషులను పట్టుకొని పోయి ఒక లోయలకు తీసుకుపోయి అది పగులగొట్టి చూపెట్టు. కాలినాక పగులగొడితే అది అతుక్కోదు కదా, అది వేస్ట్. అప్పుడు చెప్పినప్పుడు వినకపోతే లైఫ్ కూడా పోతుంది, మళ్ళీ అతుక్కోదు.
అతుక్కోదు ఇక.
ఏమున్నా ఇప్పుడే ఇట్లా మట్టితో ఉన్నప్పుడే. అంటే అట్లా పోల్చిండు అన్నట్టు లైఫ్ అనేది జాగ్రత్త చూసుకోవడానికి.
చెప్పిండు అన్నట్టు.
అట్లా ఉంటుంది అని అట్లా పాత రోజులల్లా అట్లా.
మేస్త్రి ఇక్కడ పక్కన ఉంటే ఇక్కడ 2 రోజులు నడిపిండు. చూసిన అప్పుడు బాలపంతులు అని ఉండే. చూపించిండు. ఆయన ఇదే మన బోధ చెప్పేది, చదువు చెప్పేది, చదువు రాని వాళ్ళకు తెల్లని దాకా. అప్పుడు అందరూ పాలేరు నుండి బతికేది కదా. పాలేరు నుండి బతికితే ఇక పొద్దాక జీతం పోయి వచ్చినాక, పొద్దుకి అన్నం తిన్నాక 10, 11 అయ్యేదాకా చదువు చెప్పేది. అక్కడ ఇల్లు ఉండే. గుణకప్పటిల్లే కానీ ఇక చెప్పేది ఆయన. చెప్పేది మనుషులకు కూడా ఏమైనా జ్వరం ఇట్లా వచ్చినా కానీ సూదులు వేసేది.
సూదులేసేది. అయితే మా బాపు తెలుసా, గుర్తొచ్చిండా నీకు? మా బాపు గుర్తొచ్చిండా? చిన్నప్పుడే చదువుకోవడానికి పోయి మళ్ళీ పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిండు అని అంటారు కదా.
ఒక మొండేసిన ఆయన చాలా ఉండే పెద్దోడు. ఆయన మా ఆయన వెళ్ళిపోయిండు, చాలా రోజులు లేడు.
ఇక చదివిండు అటే, భార్యను చేసుకున్నాడు అటే కథ.
ఇక వాళ్ళ తండ్రి పంచకాలు కాసేది నాయన.
ఇప్పుడు ఇది మూడోసారా సరసుడు?
రెండోసారి ఇది, చిన్న ఆయనకని ఇక.
మూడు సార్లు అంటే కదా.
అనుకో పెద్ద అయితే పెద్ద అయితే మూడోసారి చెప్పింది.
మూడోసారి అవుతుంది. సొట్టలు అవి ఇవి ఉంటేనేమో మళ్ళీ మళ్ళీ సరసుడు అవుతుంది.
మళ్ళీ
ఇప్పుడు సొట్టలు ఏం వత్తలేవు కాబట్టి.
కాబట్టి రెండు సార్లు సరిపోతుందా? ఇప్పుడు ఇవి ఇట్లా చేసినాక ఇప్పుడు ఇంట్లో వారం 10 రోజులు ఆరబెట్టాలనా?
ఆరబెట్టాలి, మంచిగా తెల్లవాడేదాకా ఆరబెట్టాలి. ఆరబెట్టినాక ఇక మళ్ళీ ఇద్దరు బయట తీసేది, బయట వేసి ఒక రోజు కాలుతుంది. ఇక అందులో ఆములో పెట్టి మంట పెడతారు.
అందులో మంట పెడతారు, అది కనిపోయిన కనిపి.
కారుడు ఒక రోజు అంటే ఇప్పుడు చేసుడు ఒక చిప్ప, ఒక దీపైద, మురిగి, ముంత, చెంబు అన్ని చేయాలి.
చేసి
అన్ని చేసి పెట్టాలి.
ఒక్కసారి
పెట్టాలి.
లేకుంటే ఈ ప్రత్యేక వీటిని ఒక్కటే కలవనంటే కలవరాదు.
కాలువరాదు.
కలవరాదు. అన్ని విధాలు ఉండాలి.
ఇప్పుడు దీంతో సరిచేంత శక్తి నాకు లేదు. అయితే దీంతో చిన్నగా దెబ్బ కొట్టినా పెగులుతుంది ఇది. అయితే దీంతో బాగా కొట్టాను అన్నాడు దెబ్బ. అయితే ఎప్పటికీ బాగా దెబ్బ ఎక్కువ కొట్టలేను, మనిషి కాదు. అయితే దాంతో కొడతాను అన్నట్టు. మళ్ళీ వెనక చిరి దీంతో నున్నగా అంటాను ఇట్లా.
హుహు.
ఎట్లా?
ఇప్పుడు దీనికి కొంచెం లొంద ఉన్నదా లోపటికి?
లొంద ఉన్నది అది ఇందాక.
చూపెట్టండి లొంద.
చూపెడతాను.
లూటుకోలు ఉన్నట్టు.
ఈ కుండ కానీ ఆపద్దు, కుండను ఆపితే ఇతుకుపోతుంది.
ఆహా, అట్లనా?
ఈ ససుడు ఆపద్దు.
ఆహాహా. అమ్మో.
ఇది ఒక లగు మీద తిరుగుతుంది అన్నట్టుగా. ఇప్పుడు నువ్వు దీన్ని ఇట్లా పట్టుకొని ఉండు, కట్టుకుని ఇతుకుపోతుంది, ఆగదు.
అట్లా.
కుండ మట్టేనా ఇది?
ముగించే.
ఇప్పుడు ఎట్లా మన పసిపిల్లలాగా ఇది. దీనిలో ఏం పని ఉండదు.
పసిపిల్లలాగా.
పసిపిల్లలాగా.
అదే.
ఇది కొంచెం లుట్ట ఉంటుంది చూడు.
ఆ! ఆ!
ఇది చాలా లోతుకుంటుంది ఉండి ఈ సల్పకుండా ఈ రౌతుకి గిన్నెలో దెబ్బ ఎక్కువ తాగది దీంతో.
హ్మ్.
అయితే దీంతో జరవన్నంటే బాగా దెబ్బ కొట్టాలి.
హుహుహు. హ్మ్.
అయితే నేను కొంచెం అలకగా చూసుకుంటాను అన్నాడు. దీంతో కొడితే కొంచెం అలకగా కొట్టినా కానీ తాకుతుంది అట్లా.
హ్మ్. హుహు. అట్లా, ఓకే.
గిట్ల పట్టుకో, నా వల్ల గిట్ల పట్టుకో.
అవి చేయి గిట్ల పట్టత్తలేదా?
పట్టుకో, ఏం కాదు.
గట్లా.
గది ఏమన్నా నేను అది ఇది ఇది ఏమన్నా దీంతో ఇట్లా చేస్తారు అన్నట్టు.
ఏది గట్ల చూస్తాం.
అట్లా చూస్తున్నా. ఓకే. మనకు చెయ్యరాదు ఇట్లా.
సల్ప అంటారు దాన్ని, సల్ప.
సల్ఫా అంటారా?
సల్ప.
సల్ఫా.
అది సల్ప, ఇది రౌతు.
ఏది రౌతు? అది రౌతు.
ఇది రౌతు.
అది కూడా దాన్ని చెక్కిపిస్తారా?
ఈ వెనకటే నాడు ఎవరు చేసిండ్రో తెలియదు, కాసేవాడు చేయవచ్చు. ఇది నల్ల రౌతు, నల్ల తర, నల్ల రౌతే.
నల్ల రౌతు.
ఊర పెట్టుకుని అట్లా పెడతారు.
ఇవి తయారు చేయడానికి వస్తువులు ఇవి.
ఇవి అట్లా అన్నీ పెట్టు, ఇడబెట్టు, ఇడబెట్టు.
ఇక్కడ పెట్టాలా? ఓకే.
ఇది నాన్న, ఇది రా ఒకటి.